ipl 2025 mega వేలంలో రిషభ్ పంత్, శ్రేయస్ అయ్యర్ను దక్కించుకునేందుకు తీవ్ర పోటీ జరిగిన విషయం తెలిసిందే. ఫైనల్గా lucknow super giants పంత్ను 27 కోట్లకు, పంజాబ్ కింగ్స్ శ్రేయస్ అయ్యర్ను 26.75 కోట్లకు సొంతం చేసుకున్నాయి. అయితే వీరిద్దరి విషయంలో పంజాబ్ ఓనర్ preeti zinta చేసిన వ్యాఖ్యలు ఈ మధ్య చర్చనీయాంశంగా మారాయి. నాకు కావాల్సింది గొప్ప ప్రదర్శన చేసే ఆటగాడు, గొప్ప పేరున్న ఆటగాడు కాదు అంటూ ఆమె చెప్పినట్లు ప్రచారం సాగింది. preeti zinta ఈ వ్యాఖ్యలు చేసినట్లు ఓ నెటిజన్ పోస్టు చేశాడు. ఆ పోస్టుతో పెద్ద చర్చే మొదలైంది. preeti zinta పంత్ను తక్కువ చేసి మాట్లాడినట్లు ఆ వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. అయితే తాజాగా ఈ వ్యాఖ్యలపై preeti zinta స్పందించింది. అవన్నీ తప్పుడు వార్తలని కొట్టిపారేసింది. తాను ఎవరి గురించి ఏమీ మాట్లాడలేదని స్పష్టం చేసింది. నన్ను క్షమించాలి, కానీ ఇదంతా ఫేక్ న్యూస్ అంటూ పోస్టు చేసింది. ఓ ఇంటర్వ్యూలో నేను ఏ జట్టులోకైనా వెళ్తాను, కానీ పంజాబ్ సూపర్ కింగ్స్కు మాత్రం వెళ్ళను అని పంత్ అన్నాడు. దీంతో preeti zinta స్పందిస్తూ రిషభ్ పంత్, శ్రేయస్ అయ్యర్ జట్టులోకి తీసుకునేందుకు మాకు రెండు ఆప్షన్లు ఉన్నాయి. కానీ మాకు గొప్ప ప్రదర్శన చేసేవాడు కావాలి, కానీ గొప్ప పేరున్నవాడు కాదు. అందుకే శ్రేయస్ అయ్యర్ను తీసుకున్నాం అని చెప్పినట్లు పోస్టులో ఉంది.